అందరికీ నమస్కారం అండి. జనాలకు, నా అభిమానులకు. వైజాగ్ సత్య గారు మ్యూజిక్ డైరెక్టర్ తమన్నా గారి దగ్గర తీసుకుపోవడం వల్ల నా వాయిస్ పెట్టి మాట్లాడిస్తే మహేష్ బాబు గారు నా డైలాగ్ మీద ఒక పాట మీద డ్యాన్స్ చేసిండ్రు. అదే కుర్చీ తాత, నేనే ఆ కుర్చీ తాత. ఇతనికి నా ధన్యవాదాలు వైజాగ్ సత్య గారికి. ఇతని వల్ల నేను చాలా ఎత్తుకెదిగిన, అతను ఎప్పటికీ చల్లగా ఉండాలా. అతనితోటి నాకు ఇంకా చాలా అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అతన్ని వదిలి నేను ఎప్పుడు ఎటు పోను, ఏ షూటింగ్కు, ఏ ఇంటర్వ్యూకు, ఎటువంటి దానికి పోను. నా హెల్త్ ఖరాబ్ ఉండి ఇవాళ హాస్పిటల్ కూడా నిన్న అతను తీసుకుపోయిండు. ఇవాళ నా మిస్సెస్ ఎర్రగడ్డ ఆసుపత్రికి తీసుకుపోయింది. అన్ని విధాలా నన్ను ఆదుకుంటున్నాడండి. అతనికో ధన్యవాదాలు, అతనికో ధన్యవాదాలు. ఏమండి నా అభిమానులారా మరియు ప్రజలారా, నాకు ఆర్టీవీ వాళ్ళు 5,000 ఇచ్చిండ్రు. మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు 1,00,000 రూపాయలు ఇచ్చిండ్రు. ఆ డబ్బును నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నా, ఎవరికి ఇవ్వాలా, భవిష్యత్తులో ఏదైనా పనికొస్తుందని. అందువల్ల ఎవరు అబద్ధం చెప్పినా నమ్మొద్దు జనాలు మరియు నా అభిమానులారా. నేను ఎప్పుడూ అబద్ధం చెప్పా, తప్పు మాట్లాడా. ఇంకొకసారి మీకు అందరికీ దండం. దయచేసి తప్పుడు మాటలు నమ్మొద్దు, నా పరువు తీయద్దు. నమస్తే.